ఆ ఘనత మాదే కాదు మాదే.
ఇక కొట్టుకోరు అసలు. ఇలా ఎవరెవరు బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్కి అయింది కదా, బీఆర్ఎస్లు కూడా వచ్చేది ఉండే ఇలా.
బీజేపీ కాంగ్రెస్ అధికారం లేరు కాబట్టి రాలే.
ఎందుకు అంటే నిన్న మామునూరు ఎయిర్పోర్టుకు సంబంధించి అది మేం తెచ్చినాం మేం తెచ్చినాం అని చెప్పేసి లొల్లి పెట్టుకోరు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
అప్పుడు వాళ్ళ
రాష్ట్ర ప్రభుత్వం మాదుంది, మేము కొట్లాడి తెచ్చినాం, కేంద్ర మంత్రికి అప్పీల్ చేసినాం, కేంద్ర మంత్రి దగ్గరికి పోయినాం, ఆ భూమి సేకరణ చేసినాం, రైతులకు మంచి షెడ్ చూసుకున్నాం అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి చెప్పిండు.
చెప్పు
లేదు లేదు కేంద్ర ప్రభుత్వం మాదే ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మాది ఉండడం వల్ల మామునూరు ఎయిర్పోర్ట్ మేము ఇస్తున్నాం అనేది బీజేపీ వాళ్ళు లొల్లి పెట్టుకురట. మరి బీఆర్ఎస్లు కూడా ఎడివేరు, బీఆర్ఎస్లు లేరాడ. బీఆర్ఎస్లు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో అది కొంత రూపు సంతరించుకుంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి లొల్లి పెట్టుకొని కొట్టుకుంటే అప్పుడు మంచిగా ఉండేది.
పని
అప్పుడు జనాలు డిక్లేర్ చేసేది ఎవరు తెచ్చారు అనేది.
మంచిగా.
ఎవరు తెస్తేంది కొట్టుకోవడానికి. ఏం జరిగింది ఒకసారి చూద్దాం.
ముమునూరు ఎయిర్పోర్ట్ విషయంలో గలాట, కార్యకర్తల మధ్య తోపులాట, స్వల్ప ఉద్రిక్తత.
వరంగల్ జిల్లాలో నిన్న ఈ ఘటన చోటు చేసుకుంది శనివారం రోజు. అయితే ఎయిర్పోర్టు మేం తెచ్చినామంటే మేం తెచ్చినాం అంటూ కార్యకర్తలు నినాదాలు, పోటీ పోటీ నినాదాలు, జై కాంగ్రెస్ అని జై బీజేపీ అని మేం తెచ్చినాం మేం తెచ్చినాం, ఈ లొల్లి జరిగిందట. మామునూరు విమానాశ్రయ పనులకు కేంద్రం అనుమతి ఇచ్చింది, అది మేం తెచ్చినాం మా బీజేపీ పార్టీ ఇచ్చిందని బీజేపీ వాళ్ళు, లేదు కొట్లాడి తెచ్చినాం కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గట్టిగానే వేసుకున్నారట. బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ ఆధ్వర్యంలో కార్యకర్తలు అక్కడ చేరుకున్నారట. మరి ఆ విమానాశ్రయం భూములు ఉన్నాయి కదా, శరింత గుంజుకొని కోసుకొని కాంగ్రెస్ వాళ్ళు సగం బీజేపీ వాళ్ళు సగం తీసుకొని పోతే అయిపోతుంది.
తీసుకొని
లేకపోతే అక్కడ ఉండేటువంటి సబ్ రిజిస్ట్రార్ పట్టుకొని కొన్ని మొత్తం కొలుసుకొని అలా సగం భూమి బీజేపీలు తీసుకొని సగం భూమి కాంగ్రెస్ వాళ్ళు తీసుకుంటే ఏమైనా మిగిలితే టీఆర్ఎస్లకు కూడా ఇర్రు పాపం. అప్పుడు 10 సంవత్సరాలు వాళ్ళు కూడా అధికారంలో కాబట్టి అట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది.
వాళ్ళు కూడా చేసారు.
అది పట్ట చేసుకోరు, ఆ విమానాశ్రయానికి సంబంధించినటువంటి భూములన్నీ పట్ట చేసుకోరు, బీజేపీలు కొన్ని కాంగ్రెస్లు కొన్ని.